ఇప్పటికే పరుగులు తీస్తున్న బంగారం ధరలు మరోమారు భగ్గుమన్నాయి. దక్షిణ అమెరికా దేశం వెనుజులా పరిణామాలు ఇప్పుడు బంగారం ధరలు పెరగడానికి కారణమైంది. తాజాగా గత వారాంతంలో వెనుజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బందీగా తీసుకువెళ్లిన విషయం తెలిసిందే. అంతేకాదు, అవసరమైతే వెనుజులాను తామే పాలిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో సేఫ్ హెవెన్ గా భావించే బంగారాన్ని కొంటున్నారు ఇన్వెస్టర్లు. గ్లోబల్ సప్లై చైన్స్ కు అంతరాయం కలుగుతుందనే ఆందోళనలు కూడా బులియన్ ధరల పెరుగుదలకు కారణం. ఇక మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ లో ఫిబ్రవరి గోల్డ్ ఫ్యూచర్స్ 1.5% పెరిగి 10 గ్రాములు 1.37 లక్షలకు చేరుకుంది. అలాగే మార్చ్ వెండి ఫ్యూచర్స్ 4.3% పెరిగి కిలోకు 2.46 లక్షలకు చేరుకుంది. సోమవారం వెండి ఇంట్రాడేలో కిలోకు 2.49 లక్షల గరిష్ట స్థాయిని తాకింది. శుక్రవారం సిల్వర్ క్లోజింగ్ 2.36 లక్షలు, అంటే ఇప్పుడు దాదాపు 13,500 పెరిగింది. అయితే తాజాగా గోల్డ్, సిల్వర్ భారీ లాభాలు ఆర్జిస్తున్నప్పటికీ డిసెంబర్ 2025లో ఇవి చేరుకున్న ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల కంటే ప్రస్తుత ధరలు కాస్త తక్కువగా ఉన్నాయి. ఒక సమయంలో 10 గ్రాముల బంగారం 1.40 లక్షలు, కిలో వెండి 2.54 లక్షలకు చేరింది. వెండి ఎగుమతి చేసే ప్రధాన దేశాలైన పెరు, చాడ్ నుంచి వచ్చే సరఫరా పరిమితులు కూడా ధరలకు కారణమవుతున్నాయని పరిశీలకులు అంటున్నారు. విదేశీ మార్కెట్లలో వెండి బలమైన అప్సైడ్ గ్యాప్ తో ప్రారంభమైంది. ఔన్సుకు దాదాపు 6% పెరిగి $75.97కు చేరుకుంది. అయితే బుల్లిష్, బేరిష్ అంశాలు కలిసి ఉండడంతో ఈ వారం బంగారం ధరలు అస్థిరంగా ఉండే అవకాశం ఉందనేది మార్కెట్ నిపుణుల అంచనా. ఇయర్ ఎండ్ ప్రాఫిట్ బుకింగ్, తక్కువ లిక్విడిటీ గత వారం కరెక్షన్ కు దోహదపడ్డాయని అంటున్నారు. ఏదేమైనా రాబో రోజుల్లో నిరంతర అస్థిరతను అంచనా వేస్తున్నారు విశ్లేషకులు. 2026లో బంగారం 10% నుండి 60% వరకు పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. అయితే 20% వరకు మధ్యంతర దిద్దుబాట్లు సాధ్యమే. వెండి 5 నుంచి 30% వరకు ప్రమాదం ఉండవచ్చు. కానీ సరఫరా తక్కువగా ఉండడం, పెరుగుతున్న పారిశ్రామిక డిమాండ్ ఇప్పటికీ ధరలను ప్రస్తుత స్థాయిల నుంచి 40% వరకు పెంచవచ్చని అంచనా. ఇదిలా ఉంటే వెనుజులాలో అత్యధికంగా గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి. అక్కడ సుమారు 161 మెట్రిక్ టన్నుల బంగారం ఉన్నట్లు అంచనా. దీని విలువ దాదాపు $22 బిలియన్. ఇప్పుడు అక్కడ యుద్ధ వాతావరణం నెలకొనడంతో సరఫరా గొలుసు దెబ్బతినే అవకాశం ఉంది.